Obulapuram అక్రమ మైనింగ్ కేసులో సీబీఐ కోర్టు తుది తీర్పు ఇచ్చింది. నలుగురు దోషులకు ఏడేళ్ల జైలు శిక్ష విధించింది. సబితా ఇంద్రారెడ్డి, రిటైర్డ్ ఐఏఎస్ కృపానంద్ను నిర్దోషులుగా పేర్కొంది. అయితే శిక్ష తగ్గించాలన్న మైనింగ్ డాన్ గాలి తీసేసింది సీబీఐ కోర్టు.
ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసులో సుదీర్ఘ విచారణ తర్వాత సీబీఐ కోర్టు తీర్పు ప్రకటించింది. A one B V Srinivas Reddy, A two Gali Janardhan Reddy, A three V D Rajagopal, A four Obulapuram mining company private limited, A seven Mehfaz Ali ఖాన్లను దోషులుగా నిర్ధారించింది. ఇప్పటికే తాను నాలుగేళ్లు జైలు శిక్ష అనుభవించాను కాబట్టి తనకు శిక్ష తగ్గించాలని కోరారు గాలి జనార్దన్ రెడ్డి. తాను ప్రజాసేవలో ఉన్నానన్నారు. కానీ కోర్టు ఆయన విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోలేదు. మీకు పదేళ్ల శిక్ష ఎందుకు వేయకూడదని గాలి జనార్దన్ రెడ్డిని ప్రశ్నించారు జడ్జ్. గాలి జనార్దన్ రెడ్డితో పాటు దోషులందరికీ ఏడేళ్ల జైలు శిక్ష విధించారు. ఓఎంసీ కంపెనీకి రెండు లక్షలు, దోషులందరికీ పదివేల రూపాయల చొప్పున జరిమానా విధించింది సీబీఐ కోర్టు.
నేను సామాజిక సేవ చేసుకుంటానని చెప్పేసి కోర్టుకు విన్నపించడం జరిగింది. అయినా కోర్టు వారు ఈ యొక్క four twenty and four nought nine section read with one twenty B కింద వారికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పు చెప్పడం జరిగింది. వారు ఉన్న జీవితం ఏదైతుందో అది సెటప్ అయిపోతుంది. మిగతా పీరియడ్కి మాత్రం జైల్లో ఉండవలసి వస్తుంది.
మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, రిటైర్డ్ ఐఏఎస్ కృపానందంను నిర్దోషులుగా ప్రకటించింది సీబీఐ కోర్టు. న్యాయ వ్యవస్థను నమ్మాను, న్యాయం జరిగిందన్నారు సబితా.
తప్పకుండా న్యాయం న్యాయ వ్యవస్థ ద్వారా న్యాయం జరుగుతుందని నమ్మాను, న్యాయం జరిగింది. ఈ పన్నెండున్నర సంవత్సరాలు నాతో పాటు వెన్నంటుండి ధైర్యాన్ని ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొక్కసారి భారతదేశంలో న్యాయ వ్యవస్థ న్యాయం జరుగుతుందని ఒక విశ్వాస నమ్మకాన్ని కలిగించినారు. Thank you so much.
దోషులకు ఏడేళ్ల శిక్ష విధించారు కాబట్టి జైలుకు వెళ్లడం మినహా మరే ప్రత్యామ్నాయం ఉండదన్నారు న్యాయవాదులు. నెలలోపు హైకోర్టులో బెయిల్ అప్పీల్ చేసుకునే అవకాశం ఉందన్నారు.
వన్ మంత్ లోపల వాళ్ళు హైకోర్టులో అప్పీల్ చేసుకోవాలండి. అప్పీల్ చేసుకున్న తర్వాత దాంతోపాటు బెయిల్ అప్లికేషన్ కూడా మూవ్ చేసుకుంటారు. బెయిల్ అప్లికేషన్ చేసుకున్న తర్వాత దాన్ని బట్టి కోర్టు తీర్పును బట్టి వారికి బెయిల్ వచ్చే అవకాశం ఉంది. ఇమీడియట్లీ వాళ్ళు కస్టడీ తీసుకుంటారు, ఖచ్చితంగా జైలు కూడా తరలిస్తారు. ఎందుకంటే వేరే ఆప్షన్ లేదు దీనిలో.
ఇక ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసులో అభియోగాలు ఎదుర్కొన్న ఏ ఫైవ్ రావు లింగారెడ్డి చనిపోయారు. మరోవైపు ఈ కేసు నుంచి ఐఏఎస్ శ్రీలక్ష్మిని డిశ్చార్జ్ చేసింది హైకోర్టు.